Hi hello welcome to Vijay Hunter channel. చూశారు కదా, లాస్ట్ వీడియోలో బుట్టకి ఎలా హ్యాండిల్ వేసుకోవాలో చూద్దామని చెప్పాను కదా. ఇప్పుడైతే బుట్ట అయితే నీట్గా రెడీ అయిపోయిందనమాట. చూశారు కదా, ఈ విధంగా నీట్గా బుట్ట అయితే చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు హ్యాండిల్ ఎలా వేసుకోవాలో చూద్దాం. అంటే కాడనమాట, బుట్టకి కాడ ఎలా వేద్దామో చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెడ్ గ్రీన్ కలర్ మాత్రమే ఉన్నాయి. ఈ రెండు కలర్ కాంబినేషన్లో నేనైతే కాడ వేయబోతున్నాను అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వైర్ని అయితే ఏడు మూరల వరకు ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఏడు మూరల వైర్ని తీసుకున్నాను. ఓకేనా, ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదే విధంగా ఈ వైర్ని బేస్ చేసుకొని వైర్లు మొత్తాన్ని సేమ్ కొలతలతో తీసుకోవాలి. జాగ్రత్తగా వినండి, ఓకేనా. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కాడ ఏ విధంగా వేయాలనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఓకే, ఈ విధంగా ఏడు మూరల వైర్ అయితే నేను తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు హాఫ్కి మడిచేస్తున్నాను అనమాట. చూసారా, నా రెండు చేతులంత పొడవు ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ దీన్ని బేస్ చేసుకొని వైర్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఓకేనా, దీని కొలతలతో వైర్లన్నింటినీ కట్ చేసుకుందాం. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కాడైతే వస్తుందన్నమాట. ఎల్లో బుట్ట అల్లడానికి మాత్రమే సరిపోయింది, ఎక్కువ మిగలలేదనమాట. అందుకని ఈ విధంగా వేసుకుంటున్నాను. మీకు ఏదైనా కలర్ నచ్చితే సపరేట్గా అయినా తెచ్చుకొని వేసుకోవచ్చు, లేదంటే అల్లే ముందర దాన్ని మిగిల్చుకొని కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకటే కలర్ హ్యాండిల్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా సేమ్ కొలతలతో వైర్స్ అయితే నీట్గా కట్ చేసుకున్నామన్నమాట. చూసారా, ఇవి ఆరు అనమాట. గ్రీన్ నాలుగు, అలాగే రెడ్ రెండు అనమాట. ఇవైతే సపరేట్గా మనం ఏడు మూరలు కొలత తీసుకున్నాం కదా, దానికంటే కొంచెం ఎక్స్ట్రా ఒక మూర లేదంటే హాఫ్ మూర ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇవి అల్లడానికి అనమాట, ఒక గ్రీను ఒక రెడ్. ఓకేనా, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంత ఎక్స్ట్రా అయితే తీసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే అల్లడానికి యూజ్ చేస్తాం మనం, జడలాగా మెలికి తిప్పుతాం కాబట్టి ఇది పొడవు అనేది తగ్గుతూ ఉన్న తగ్గుతూ వస్తుంది. అందువలన కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడైతే ఒక రెండింటిని ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను, ముడి వేసేసి, ఎందుకంటే నెక్ ఇంకొక హ్యాండిల్కి అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ హ్యాండిల్ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఓకేనా, ఫస్ట్ మూడు వైర్లు అయితే తీసుకున్నాను, రెండు గ్రీను అలాగే రెడ్ ఒకటి, రెడ్ కలర్ది ఒకటి, గ్రీన్ కలర్ రెండు తీసుకున్నాను అనమాట. అప్పటికి మూడు. ఓకేనా, ఈ మూడు ఏమంటే నెక్స్ట్ హ్యాండిల్కి, రెండో హ్యాండిల్కి ఇలా నాటు వేసేసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కలిసిపోతాయి కదా, అందుకని ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇవి రెండు నెక్స్ట్ కాడకనమాట. ఇప్పుడు ఫస్ట్ కాడ ఎలా వేద్దామో చూద్దాం. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి అల్లడానికి కొంచెం పొడవుగా తీసుకోవాలని చెప్పాను కదా నేను, అవి పొడవుగా తీసుకున్నాను అనమాట. ఇవి ఫస్ట్ మనం తీసుకున్న ఏడు మూరల వైర్ అనమాట. ఈ విధంగా రెడ్ మధ్యలో ఉంచి ఫస్ట్ గ్రీను, తర్వాత రెడ్, తర్వాత మళ్ళీ అవి మూడు ఒకే కలర్ తీసుకోవచ్చు, కానీ ఎక్కువ కలర్స్ లేవన్నమాట ఇందులో. మనం ఇవి అన్నీ రెడ్ అయినా తీసేసుకోవచ్చు, లేదా అన్ని గ్రీన్ అయినా తీసేసుకోవచ్చు. పర్టికులర్గా అదే కలర్ తీసుకోవాలని అయితే రూల్ అయితే ఏం లేదు, ఏదైనా తీసుకోవచ్చు. బట్ కలర్స్ వైర్ ఎక్కువ లేదు కాబట్టి అవి రెండు ముక్కలు చేసుకున్నాను, ఇది ఒక ముక్క చేసుకున్నాను అనమాట. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా పైనుంచి ఆరో పువ్వుకి సిక్స్ are seven పువ్వుకి మధ్యలో ఇదైతే దూర్చడం జరిగిందనమాట. ఓకేనా? చూడండి, పైనుంచి ఎంచుకోవాలన్నమాట మనం నీట్గా. ఇటు ఇటుపక్క ఇటుపక్క నుంచి వేటి మధ్యలో అంటే పైనుంచి ఎన్ని పువ్వులు ఉన్నాయో ఎంచుకొని ఆరుకు ఏడుకు మధ్యలో దూర్చుకొని ఈ విధంగా ఈక్వల్గా చేసేసుకున్నాను అనమాట. కాళ్ళను బేస్ చేసుకొని, అంటే చేతుల ద్వారానే మనం వేయలేమన్నమాట బుట్టని, కాడని. అందుకోసమని ఈ విధంగా రెండింటిని మడిచేసుకొని సగానికి సేమ్ ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. అంటే ఫస్ట్ తీసుకున్న మూడు అవి ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఓకేనా? అదైతే జాగ్రత్తగా వినండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం అల్లడానికి తీసుకున్న కలర్స్ మాత్రం మనకు రెండు కలర్లు కావాలి అనుకుంటే రెండు కలర్స్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా? ఫస్ట్ తీసుకున్న వైర్లు సెవెన్ మూరలు వైర్నైతే ఏ కలర్ అయినా తీసేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ వాటిని దూర్చుకున్న తర్వాత తర్వాత వీటిని ఈక్వల్గా తీర్చుకుందాం. ఇవి అల్లడానికి యూజ్ అవుతాయి అన్నమాట మనకు, అందుకే వీటిని జాగ్రత్తగా వీటిల్లో కలిసిపోకుండా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నందుకు చాలా నీట్గా వైర్ అయితే జడల్లుతాం కదా మనం, నాలుగు పాయల జడ ఏదో అంటారు కదా సంథింగ్, అదేవిధంగా తీసుకోవాలన్నమాట. ఈ మధ్యలో ఉండే వాటితో ఏమీ యూజ్ అవ్వదు మనకి, అవి మధ్యలో ఉండే వాటిని వదిలేయాలి. అలాగే ఇవి వాటిల్లో కలిసిపోకుండా జాగ్రత్తగా విడదీచుకుంటూ, ఇదిగో చూసారు కదా, గరుకుగా ఉన్నటువంటి వైర్ని పైకి, కిందకున్నటువంటి వైర్ని కిందకి. ఓకేనా? ఈ విధంగా ఈ నాలుగుతోనే మనకు సంబంధం, మధ్యలో ఉన్నటువంటి వాటిని వదిలేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు గ్రీన్ గరుకుగా ఉందన్నమాట, అది కింద నుంచి రంపించాను కదా, గ్రీన్ పైకి. అలాగే ఇప్పుడు ఇదిగో ఈ ఈ విధంగా గరుకుగా ఉన్నటువంటి దాన్ని పైకి. ఓకేనా? ఈ విధంగా కిందకు ఉంటుంది, అదే మనకి సింబల్ తెలిసిపోతుంది. కిందకు ఉన్నటువంటి దాన్ని కిందకి, ఇలా పైకి గరుకుగా ఉన్నదాన్ని గరుకు, ఒకవైపు ఇటువైపు ఒకవైపు రెడ్ వైపు తిప్పుకుంటూ కాడైతే ఇదిగో చూసారు కదా, గ్రీను పైకి రప్పించాను, రెడ్ కిందకి. ఓకేనా? నెక్స్ట్ రెడ్ పైకి రావాలన్నమాట, ఇటు సైడు అంటే రైట్ సైడు. ఓకేనా?
లెఫ్ట్ సైడ్ ఉన్న గ్రీన్ తీసుకున్నాం ఇందాక. ఇప్పుడు ఇది ఈ విధంగా ఇక్కడైతే చాలా టైట్గా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు రైట్ సైడు గ్రీన్ రెడ్ పైకి, లెఫ్ట్ సైడ్ కిందకి. ఓకేనా? ఇప్పుడు right side left side red గరుకుగా ఉన్నటువంటిది పైకి, లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ ఉన్నటువంటి గ్రీన్ కిందకి. నీట్గా ఉంటే చాలా ఈజీ అనమాట. జడ అల్లుకున్నట్టే సింపుల్గా అల్లేయచ్చు. ఇలా ఒకటి పైకి, ఇటు సైడ్ ఉన్నటువంటి దాన్ని కిందకి, ఇటు సైడ్ ఉన్నదానికి జాయింట్ ఇలా చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఆ రెండు ఈ రెండు మాత్రమే మన వేళ్ళ మధ్యలో ఉండాలి. ఈ సెంటర్ ఉన్నదాన్ని మనం వదిలేయాలన్నమాట. ఈ విధంగా దాంతో ఎటువంటి సంబంధం ఉండకూడదు. మనం టైట్గా అల్లడం వరకే మనం చేయాల్సిన పని. ఓకేనా? ఈ విధంగా రెడ్ పైకి, గ్రీన్ కిందకి. నెక్స్ట్ ఇటు సైడ్ రెడ్ పైకి, ఇటు సైడ్ రెడ్ పైకి, ఇటు సైడ్ గ్రీన్ కిందకి. అంతే, చాలా ఈజీ అనమాట. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా కాడ మొత్తాన్ని అయితే అల్లేసాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, అంతా ఒకే విధంగా వచ్చేసింది అనమాట. ఈ మధ్యలో ఉన్నటువంటి దాంతో మనకు సంబంధం ఉండదు. దీన్ని టైట్గా పట్టుకొని రెండు వేళ్ళ మధ్యలో మనం ఈ విధంగా అల్లడమే. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను మీకు, వీడియో వీడియో బోర్ కొట్టకూడదని ఈ విధంగా పాస్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? చాలామంది ఎక్కువసేపు ఎక్కువ మ్యాటర్ నువ్వు చెప్తున్నావు అక్క, బోర్ కొడుతుంది అని అలా అనుకుంటారు కదా. అందుకని నేను ఎక్కువ ఎక్కువసేపు మీకు చెప్పి మీకు బోర్ కొట్టించడం ఎందుకు, అలాగే స్కిప్ చేసేస్తారు కదా కొందరు, అందుకోసమని ఈ విధంగా చాలా సింపుల్గానే వీడియోని అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఎంత బాగా వచ్చింది కదా లైన్ అయితే, చాలా బాగా వచ్చింది. ఇదిగో గ్రీన్ పైకి, రెడ్ కిందకి, నెక్స్ట్ గ్రీన్ అటు సైడ్ గ్రీన్ పైకి, ఇటు సైడ్ రెడ్ కిందకి. మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? బుట్ట అయితే కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ మొత్తం ఎలా అల్లుకోవాలో అయితే మీకైతే అర్థమైపోయి ఉంటుందన్నమాట ఈ పాటికే. ఓకేనా? ఇదిగోండి ఇలా పొడవుగా అల్లేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, మనం కొలత పెట్టుకొని చూసుకుందాం. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడుగు కావా తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ పొడవు ఎక్కువైతే వైర్స్ కట్ చేసేసుకోవచ్చు. కొంచెం పొడవుగానే తీసుకోండి, ఎందుకంటే మనం పొట్టిగా వస్తే పెంచుకోలేము, కానీ కొంచెం పొడవు వస్తే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మొత్తం అయితే అయిపోయింది. ఈ మిగిలిన వైరు దూర్చడానికి యూజ్ చేద్దాం.
ఈ విధంగా కొంచెం టైట్గా ముడేసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయ్యి ఊడిపోతుంది కాబట్టి ఈ విధంగా ముడేస్ ముడేస్తున్నాను నేను. మీరైతే జాగ్రత్తగా గమనించండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా హ్యాండిల్ ఎలా వేయాలో మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ముడైతే వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూద్దాం. ఈ విధంగా వస్తుందన్నమాట. అటు సైడు సిక్స్ సిక్స్కి సెవెన్కి మధ్యలో వేసాం కదా, ఇటు సైడ్ కూడా ఈ విధంగా ఎంచుకొని సిక్స్కి సెవెన్కి మధ్యలో సేమ్ అటుపక్క ఎలా వేసామో ఇటుపక్క కూడా అలానే వేసుకోవాలన్నమాట. ఓకేనా? వీటిని రెండు భాగాలు చేసుకుందాం ఇప్పుడు. ఈ విధంగా ఇలా రెండు భాగాలు చేసుకొని రెండు లైన్స్ మధ్యలో దూర్చుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నిదానంగా కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా బుట్ట లోపలికైతే వీటిని దూర్చేయాలి. కొంచెం టైట్గా లాగండి, లూజ్ అవ్వకుండా టైట్గా లాగేసేసుకోవాలన్నమాట. అలాగే ఇటు సైడ్ కూడా దూర్చుకుందాం. ఇప్పుడు రెండు భాగాలు చేసుకున్నాం కదా, ఒక భాగాన్ని అయితే దూర్చేసాం. ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ దూర్చుకొని వాటిని లోపల ఎలా దూర్చాలో చూద్దాం. వైర్లు అయితే ఎక్కడ కట్ చేయొద్దు, ఓకేనా? ఎందుకంటే మనం బుట్టలో ఏమన్నా వస్తువులు వేసినప్పుడు వెయిట్ మోయాలంటే ఈ హ్యాండిలే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. హ్యాండిల్ పర్ఫెక్ట్గా ఉంటేనే వెయిట్ మోయగలుగుతుంది అనమాట బుట్ట, లేకపోతే కాడలు ఊడిపోవడం అలా జరుగుతుంది. అందుకని హ్యాండిల్ చాలా జాగ్రత్తగా అలాగే టైట్గా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బుట్ట మొత్తంలో కూడా అది టైట్ అనేది ఇంపార్టెంట్ చాలా, ఎందుకంటే ఒక్క వైర్ లూజ్ అయినంత లూజ్ అయితే మొత్తం బుట్ట మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని టైట్ అనేది చాలా ఇంపార్టెంట్, ప్రతి దాంట్లో కూడా టైట్ ఇంపార్టెంట్, ఓకేనా? ఈ విధంగా లోపలికి దూర్చిన తర్వాత ఈ విధంగా ఒక్క ముడిలాగా వేసుకుందాం, ఎందుకంటే ఇవి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండడానికి అనమాట. ఈ విధంగా వేసాను నేను.
నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్న వాటిని అన్నిటినీ అటువైపు, అటు సైడ్ ఉన్న వాటిని అన్నిటిని అటువైపు, ఇటు సైడ్ ఉన్నాయి కదా పైకి కనిపిస్తున్నాయి వాటిని అన్నిటినీ ఇటువైపు దూర్ చేసుకోవాలన్నమాట. నీట్గా బయటికి కనిపించకుండా బుట్ట అలాగే నైస్గా అందంగా ఉండడానికి ఈ విధంగా దూర్చుకోవాలన్నమాట. మనం ఎక్కువ ముడులు వేసేసేయడం అలా చేస్తే బుట్ట చూడడానికి లుక్ అంత బాగోదన్నమాట. అలాగే ఇంపార్టెంట్ ఏంటంటే ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మేము దూర్చలేకపోతున్నాం అని మాత్రం కట్ చేయొద్దు, ఎందుకంటే హ్యాండిల్ ఊడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అలా మాత్రం కట్ చేయొద్దు, ఓకేనా. మనం బుట్ట పూర్తయినప్పుడు దూరుస్తాం కదా, అవి కట్ చేసినా పర్లేదు, ఇది మాత్రం కంపల్సరీ కట్ చేయకూడదు. ఈ విధంగా వైర్ని దూర్చేసుకుందాం, ఓకేనా. ఇప్పుడు కాడేసిన తర్వాత బుట్ట చాలా బాగుంటుంది. మా వీడియోలన్నీ మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఓకే, ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. నెక్ నెక్స్ట్ వీడియోస్లో బ్యూటీ టిప్స్ అలాగే హెయిర్ గ్రోత్ వీడియోస్ అయితే నేను చేయబోతున్నాను అనమాట. అందుకు ఈ విధంగా దూర్చేసాను నీట్గా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరాలంటే please subscribe to my channel, ఓకేనా. ఈ విధంగా నీట్గా మొత్తం అయితే నైస్గా దూర్చేసుకున్న తర్వాత ఒక వైర్ ముక్కను తీసేసుకొని పైన కూడా ఇలా ఇలా వేసేసుకుందాము. బుట్టకు అతుక్కొని ఉంటుందన్నమాట హ్యాండిల్ ఇలా వేసుకోవడం ద్వారా. చూసారు కదా, ఈ విధంగా రిటర్న్ తిప్పేసుకొని ఇప్పుడు దీన్ని కూడా లోపల దూర్ చేసుకుందాం, ఓకేనా. ఇటు ఇటు సైడ్ ఉన్న దాన్ని అలా ఫస్ట్ కాడకేసినట్లు ఇట్లా ముడేసేసుకొని టైట్గా, అదేవిధంగా దాన్నే ఇటు సైడ్ కూడా ముడేసేసుకుందాం. ఎందుకంటే వైర్ కొద్దిగా పొడవుగా ఉంది కాబట్టి దాన్నే ఇటు పక్క స్టెప్ కూడా యూజ్ చేసుకుందాం. ఈ విధంగా టైట్గా దూర్చుకోవాలన్నమాట. ఓపికగా దూర్చుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది బుట్ట, ఓకేనా. దాన్ని అటువైపుకు దూర్చేస్తాం కదా, దీన్ని ఏం చేయాలో చూస్తాం చూద్దాం. మళ్ళీ వైరు వే వైరు ముక్క అవసరం లేకుండా దీన్ని ఇలా తిప్పుకొని ఈ విధంగా దూర్చేసి ఈ బయట నుంచి ఈ వైరుకి అయితే నాటు వేసుకుంటాను ఇప్పుడు, ఓకేనా. దీనికి సపరేట్ వైర్ ముక్క తీసుకోవడం, మళ్ళీ అవన్నీ దూర్చుకోవడం పని కాకుండా దీన్ని ఇది కొద్దిగా పొడవుగా ఉంది కాబట్టి, లేదా పొట్టిగా ఉంటే దానికి దీనికి సపరేట్ వైర్స్ అయితే వేయాలి కంపల్సరీ.
నేను చెప్పాను కదా, వైర్ అయితే స్మూత్గా ఉంటే కొంచెం పంటితో అలా కొరకడం వల్ల గరుగ్గా తయారవుతుంది. అప్పుడు దూరడానికి ఈజీగా ఉంటుంది. ఆ టిప్పు ఇందులో కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఈ వైర్ని దీనికి కూడా టైట్ చేయడానికి ఉపయోగిస్తున్నాను అనమాట. అప్పుడు టైట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండిల్ని కూడా మీరు వేసుకోండి. ఓకేనా? నేనైతే ఒక హ్యాండిల్ వేసి అయితే చూపిస్తున్నాను. వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ స్టెప్ అయితే మీకు చూపించలేదు. సేమ్ ఇదే ప్రాసెస్, సేమ్ టు సేమ్ ఏ బుట్టకైనా ఎటువంటి డిజైన్ బుట్టకైనా సరే కాడైతే సేమ్ ఇదే విధంగా వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? అటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఇదే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ చెప్పాను కదా మీకు కొలతలు. మనం కట్ చేసుకున్న నాట్ అయితే పక్కన వేసేసి వైర్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఆ వైర్ తీసుకొని సేమ్ ఇదే విధంగా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ హ్యాండిల్ అయితే వేసేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ చే కామెంట్ చేయండి. ఓకేనా? చూశారు కదా హ్యాండిల్ ఎంత బాగా నీట్గా వచ్చిందో. కలర్ కాంబినేషన్ కూడా రెడ్ ఆర్ గ్రీన్ బాగుంది. Thank you.